మీ Abhiruchi.
Creamy fruit salad. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పండ్ల ముక్కలు రెండు కప్పులు, ఫ్రెష్ క్రీమ్ అరకప్పు, తేనె రెండు టేబుల్ స్పూన్లు, మిరియాల పొడి కొద్దిగా, పుదీనా కొద్దిగా, తరిగిన బాదం కొద్దిగా.
ఒక బౌల్లోకి
మిక్స్డ్ ఫ్రూట్స్, కివీ వేశారు అండ్ ఆరెంజ్ వేశారు, పైనాపిల్ వేశారు, గ్రేప్స్, కొంచెం డిఫరెంట్ ఫ్రూట్స్.
ఎస్ అండి, ఆరెంజ్ ఉంది, పైనాపిల్, గ్రేప్స్, మ్యాంగో, మ్యాంగో కూడా ఉంది.
మ్యాంగో కూడానా? ఏ మ్యాంగో సీజన్, డిఫరెంట్ కాంబినేషన్స్ కదండి ఫ్రూట్స్వి.
అవునండి.
ఓకే,
ఓకే, దీంట్లో ఫ్రెష్ క్రీమ్ అలాగే తేనె.
కలపాలా?
అవునండి, ఒకసారి బాగా కలిపేసి కాసేపు పక్కన ఉంచేసేయాలి.
ఇది క్రీమ్ ఇలా కలవడం వల్ల ఏమైనా కొంచెం నీరు కారుతుందా అండి? ఫ్రూట్స్ ఏమైనా నీరు కారుతాయి కొద్దిగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే పైనాపిల్లోంచి కొంచెం వచ్చే ఛాన్స్ ఉంది.
షెఫ్ గారు కలపడం అయిపోయింది, దీన్ని పక్కన ఉంచాలా?
ఇంకాసేపు పక్కన పెట్టేసేసి ముందుగా మనం ప్లేట్ డెకరేషన్ చేసేసుకుందామండి.
ఓకే,
కార్వింగ్ చేస్తాను చిన్నది, ఫైవ్ మినిట్స్ సరిపోతుంది.
ఓ షూర్. ఎంతసేపు ఉంచాలి? ఒక ఫైవ్ మినిట్స్ మీ డెకరేషన్ అయిపోతుంది ఈ లోపల. ఓకే,
వీలైతే మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు.
దీన్ని ఓకే.
ఎస్,
కార్వింగ్ ఇవాళ ఏం చేస్తున్నారు మాకు? దీనికోసం మా ప్రేక్షకులందరూ వెయిట్ చేస్తున్నారు.
బటర్ఫ్లైస్ చేస్తున్నాను.
ఓకే
ఆరెంజ్ సెగ్మెంట్స్ ఉంటాయి కదండి, సో ఇది లోపల వైపు నుండి కట్ చేయాలి.
ఓకే, గింజ తీసేయాలా?
కట్ చేశాక గింజ తీసేసేయాలండి. సో కొద్దిగా ఇక్కడ మనం కొద్దిగా కనెక్షన్ పెట్టేస్తాం, అలాగే ఇలా చేసేస్తాం,
ఓకే, లోపల గింజలు తీసే.
తీసేసేయాలి.
ఓకే,
ఓకే, సో ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలండి. ఓకే అండి. సో మధ్యలో బాడీ పెడతాం కదా, సో దాని కొరకు నేను టమాటో పీస్ తీసుకున్నాను.
టొమాటో నాది.
అవునండి.
వావ్, గుర్తుపట్టలేకపోయాను తెలుసా.
సో అంటే హాఫ్గా కట్ చేసి దాంట్లో క్వార్టర్ పీసెస్, దాంట్లో మళ్ళీ సగం
ఓ ఓకే,
చిన్న చిన్నగా వస్తాయి. ఒక సైడ్ అలాగే వదిలేసి రెండో వైపున ఇలా కొంచెం ట్రిమ్ చేసుకున్నాం రౌండ్గా వచ్చే విధంగా. అలాగే యాంటీనాస్ పెట్టడానికి కరివేపాకు చిన్న రెమ్మ ఉంటుంది కదా, సో ఆ స్టెమ్తో ఉండే ఆ పాయింట్ తీసుకున్నాను.
ఓకే, దాంతోనే గుచ్చుతారా?
ఎస్,
వావ్, ఎంత క్రియేటివ్ అండి మీరు,
సో చిన్న చిన్నవి అండి, సో అన్నీ మనకు అందుబాటులో ఉండేవి.
వెరీ నైస్.
సో ఇక్కడ మధ్యలో కొంచెం గ్యాప్ కనిపిస్తుంది కాబట్టి అక్కడ బీట్రూట్లో ఇలా స్ట్రిప్స్లా కట్ చేశాను, క్రాస్గా అంటే ప్లస్లా పెట్టేయడానికి.
అవును,
కొంచెం కలర్ కాంబినేషన్ కొంచెం డార్క్ కలర్ కదా ప్లేట్.
Wow, okay, beautiful.
చివరిగా కొద్దిగా ఘాట్ ఇస్తున్నాం
ఘాటా
మిరియాల పొడి.
అలాగే పుదీనా ఇంకోసారి బాగా కలిపేసి సర్వ్ చేసుకోవడమే, అంతే అండి.
అంతే. బ్యూటిఫుల్ అండి.
నేను ఇదివరకు చెప్పినట్టుగా కొంచెం మనం చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చివరగా తరిగిన బాదం.
ఓ ఎక్స్ట్రా
ఎస్, ఓకే అండి, creamy fruit salad ready.
Beautiful.
Abhiruchi.